హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రభుత్వ కళాశాలలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పారామెడికల్ పోస్టులు అయితే దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం పోస్టులు వచ్చేసి రెండు వందల అరవై ఆరు. Child psychologist, clinical psychologist, speech therapy, physical education, trainee psychiatric technician, refraction physiotherapist, computer program, emergency medicine technician, general duty attenders, office subordinator తదితర పోస్టులకి అయితే ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పోస్టులను అనుసరించి పదో తరగతి, ఐటీఐ, ఇంటర్, డిప్లొమా, పీజీ చేసి ఉండాలని అయితే, పిహెచ్డి కూడా చేసినా పర్వాలేదని అయితే క్లియర్గా ఇచ్చారండి. ఇక్కడ నలభై రెండు సంవత్సరాలు వయసు మించకూడదంట. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అలాగే ప్రిన్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ వైద్య కళాశాల, మదనపల్లి, అన్నమయ్య జిల్లా చిరునామాకు పంపించాలని చెప్పారు. దరఖాస్తు చివరి తేదీ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు యొక్క లింక్ని నేను వెబ్సైట్లో వెబ్సైట్ లింక్ని నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ యొక్క లింక్ ద్వారా మీరైతే అప్లికేషన్ పొందుకొని మీరైతే జాబ్స్కి అయితే ట్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్.